ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. మీ అందరికీ ఈ అత్యంత శుభప్రదమైన సమతుల్యత క్షణానికి స్వాగతం. ఇక్కడ విశ్వంలోని ముగ్గురు శక్తి స్వరూపుణులైన లక్ష్మీమాత శ్రేయస్సు, మా వైష్ణవదేవి రక్షణ మరియు మా కాళీమాత న్యాయం మీ జీవిత దిశను మరింత న్యాయబద్ధంగా సమతుల్యంగా మార్చడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు ఈ క్షణం కేవలం సమయం యొక్క ఒక మలుపు కాదు, మీ విధి యొక్క పెద్ద తలుపును తెరవబోయే న్యాయ ద్వారం. ఈ వీడియోను నిజమైన మనసుతో చూస్తున్న తులారాశి భక్తులందరూ కూడా కామెంట్ సెక్షన్ లో జై మా లక్ష్మి, జై మా వైష్ణవదేవి మరియు జై కాళీమాతని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వారి జీవితంలో ఇప్పుడు నుండి రాబోయే 24 గంటల వరకు వారి ఆత్మను కూడా కదిలించే సానుకూల సమతుల్యత మార్పు జరగబోతుంది. చూడండి స్నేహితులారా, ఇది సాధారణ రోజు కాదు. సమతుల్యతకు ప్రతీక అయిన మీ తులారాశి వారి జాతకంలో ఈ ముగ్గురు దేవీ శక్తులు ఒకేసారి కొలువై ఉన్న క్షణం కూడా ఇది. మరియు అలాంటి అద్భుత న్యాయ సంయోగం సరిగ్గా 472 సంవత్సరాల తరువాత ఏర్పడుతుంది. ఈ ముగ్గురు దేవతలు ఒకేసారి అనుగ్రహించినప్పుడు గ్రహ నక్షత్రాలు దశలు కూడా మీ న్యాయాన్ని సమర్థిస్తాయి. ఇప్పటి వరకు పోరాటం తప్ప మరేమి చూడని వ్యక్తి అకస్మాత్తుగా శ్రేయస్సు యొక్క పాత్రుడవుతాడు. నిరాశతో నిండిన ఇంటి వాతావరణంలో ఇప్పుడు నవ్వుల సంతోషాలు, శాంతి యొక్క ప్రతిధ్వని వినిపించడం మొదలవుతుంది. ఇదంతా ఇంత వేగంగా ఎలా జరుగుతుందో మీరు ఊహించలేరు. కానీ ఇదే అద్భుతం, ఇదే దేవి కృపకు, న్యాయస్థాపనకు సంకేతం. మరి స్నేహితులారా, మీ తులారాశి వారి జాతకంలో త్రిదేవి రాజయోగం అనే శుభయోగం ఏర్పడింది. ఈ యోగం ధనం, కీర్తి మరియు గౌరవం ఇప్పుడు మీ వైపు ఆకర్షింపబడతాయని సూచిస్తున్నాయి. మీ జీవితంలో సంతోషాలు ఆలస్యంగా వస్తాయని మీరు ఎప్పుడైనా అనుకున్నట్లయితే ఇప్పుడు ఈ భ్రమ తొలగిపోతుంది. సంవత్సరాల తరబడి నిలిచిపోయిన ధనం, మిమ్మల్ని వదిలిపెట్టని అప్పు, కోర్టు, కచేరీ లేదా వివాదాలలో మీరు చిక్కుకున్న అన్ని విషయాలు ఇప్పుడు మీకు అనుకూలంగా, న్యాయంగా మారబోతున్నాయి. అకస్మాత్తుగా అలాంటి పరిస్థితులు కూడా ఏర్పడబోతున్నాయి. మరి స్నేహితులారా, మీరే స్వయంగా అంటారు ఇది నిజంగా చాలా అద్భుతమని. మరియు మా లక్ష్మీ రాక ఎల్లప్పుడూ కూడా ఏదో ఒక సంకేతం కంటే ముందే జరుగుతుంది. కొన్నిసార్లు ఇంటి మూలల్లో మెరిసే కాంతి, కొన్నిసార్లు తెలియకుండా దొరికిన నాణెం, కొన్నిసార్లు ఇంటి ప్రధాన ద్వారం వద్ద వచ్చే సువాసన, ఇవన్నీ దేవి ఆగమనం యొక్క సూక్ష్మ సంకేతాలు. రాబోయే 24 గంటలలో మీకు మీ ఇంట్లో సువాసన అనిపించిన, దీపం యొక్క జ్వాల సాధారణం కంటే మరింత శాంతంగా వెలిగినా, లేదా కారణం లేకుండానే మీ మనసులో సంతోషం, శాంతి అనిపించిన దేవి మీ ఇంటి వైపు వస్తున్నారని అర్థం చేసుకోండి. ఆమె రాక అంటే కేవలం ధనం కాదు, సంపూర్ణ సుఖం మరియు శ్రేయస్సు యొక్క సమతుల్యత ఆగమనం. అయితే గుర్తుంచుకోండి, ప్రతి అద్భుతంతో పాటు ఒక హెచ్చరిక కూడా ఉంటుంది. దేవి కృపను స్థిరంగా ఉంచుకోవడానికి మీరు మీ కర్మలను శుద్ధంగా మరియు న్యాయబద్ధంగా ఉంచుకోవాలి. మరియు రాబోయే 24 గంటలలో మర్చిపోయి కూడా ఏ పేద లేదా అవసరమైన వ్యక్తికి ఖాళీ చేతులతో పంపించకండి. మీరు ఇచ్చిన ఒక గింజ కూడా వేల రెట్లు తిరిగి వచ్చే సమయం కూడా ఇదే. మరియు ఇది కూడా గుర్తుంచుకోండి, మీ విశ్వాసాన్ని పదే పదే దెబ్బతీసిన, మీ వెనుక చెడుగా మాట్లాడి ముందు మాత్రం నవ్వుతూ ఉండే వ్యక్తికి ఇకపై విశ్వసించకండి. మీ అదృష్టం ఆలస్యం కావడానికి కారణం ఆ వ్యక్తి. మరి స్నేహితులారా, ఈ రాబోయే 24 గంటలలో 7 పెద్ద శుభవార్తలు మీ తులారాశి వారి జీవితంలోకైతే రాబోతున్నాయి. మరి స్నేహితులారా, మొదటి శుభవార్త ధన సంబంధితమైనది. అకస్మాత్తుగా ఏదైనా ఆగిపోయిన డబ్బు మీకు అందుతుంది. మరియు ఇది ఏదైనా బ్యాంకు లేదా బీమా లేదా ఏదైనా బంధువుల నుండి కూడా రావచ్చు. మరియు రెండవ శుభవార్త మీ వృత్తికి సంబంధించినది. ఉద్యోగం లేదా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న తులారాశి వారికి ఊహించని న్యాయబద్ధమైన సమాచారం లభిస్తుంది. మరియు మూడవ శుభవార్త కుటుంబానికి సంబంధించినది. ఇంట్లో ఒక ముఖ్యమైన వ్యక్తి ఆరోగ్యంలో అద్భుతమైన మెరుగుదల ఉంటుంది. మరియు నాలుగవ శుభవార్త ప్రేమ జీవితానికి సంబంధించింది. మీరు ఎవరినైనా నిజంగా ప్రేమిస్తున్నట్లయితే మరియు ఇప్పటి వరకు ఎలాంటి సమాధానం రానట్లయితే రాబోయే 24 గంటలలో సానుకూల సమతుల్య సంకేతం అయితే తప్పకుండా వస్తుంది. ఐదవ శుభవార్త సామాజిక గౌరవానికి సంబంధించింది. ఇప్పటి వరకు మీ పనిని విమర్శించిన వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని పొగడడం ప్రారంభిస్తారు. మరియు ఆరవ శుభవార్త ఆధ్యాత్మిక పురోగతికి సంబంధించింది. మీ మనసు అకస్మాత్తుగా ధ్యానం మరియు పూజ వైపు మొగ్గు చూపుతుంది. ఇది దేవి కృప యొక్క అతిపెద్ద సంకేతం. ఇప్పుడు మీ జీవితం నుండి అంధకారం తొలగిపోతుంది. మరియు ఏడవ శుభవార్త, ఇది అత్యంత ప్రత్యేకమైనది. మీ ఇంటి లక్ష్మి శాశ్వతంగా స్థాపించబోతుంది. ఇప్పుడు వచ్చే ఏ ధనమైనా నిలిచి ఉంటుంది, వచ్చే ఏ విజయమైనా స్థిరంగా ఉంటుంది. స్నేహితులారా, ఈ శుభ సమయంలో కొన్ని తులారాశికి అనుగుణమైన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఇంట్లో గొడవలు, నిందలు లేదా కోపం అస్సలు చేయవద్దు. శాంతి మరియు ప్రేమ నివసించే చోటే దేవి నిలుస్తుంది. మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద సాయంత్రం ఒక దీపం వెలిగించి మరియు అందులో 2 ఒత్తులు వేసి ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని 11 సార్లు జపించండి. ఈ సాధారణ ఉపాయంతో దేవీ శక్తి నేరుగా మీ తులారాశి ఇంటి కేంద్రంలోకి వస్తుంది. ఇప్పుడు ఇది కూడా తెలుసుకోండి, విశ్వం మీ పేరును దాని శుభజాబితాలో న్యాయ పట్టికల్లో రాసింది. మీరు నిజమైన మనసుతో మీ విశ్వాసాన్ని కొనసాగిస్తే ఈ సమయం కేవలం తరువాతి రాబోయే 24 గంటలకు మాత్రమే కాదు, రాబోయే 24 సంవత్సరాల వరకు కూడా మీ జీవితాన్ని మార్చబోతుంది. సంవత్సరాల తరబడి ఆగిపోయిన పనులన్నీ కూడా ఒక్కొక్క క్షణంలోనే పూర్తవుతాయి. మిమ్మల్ని కించపరచడానికి ప్రయత్నించిన వారు ఇప్పుడు మీ ముందు వంగి నమస్కరిస్తారు. మీ కష్టాన్ని అపహాస్యం చేసిన వారు ఇప్పుడు మిమ్మల్ని ఉదాహరణగా చెప్తారు. ఏదైనా పెద్ద మార్పు జరిగినప్పుడు దానికి ముందు కొన్ని సంకేతాలు తప్పక లభిస్తాయని మీరు చూసి ఉంటారు. మరియు రాబోయే 24 గంటల లోపు మీకు అలాంటి సంకేతాలు లభిస్తాయి. ఇవి ఈ ముగ్గురు దేవతలు లక్ష్మీమాత, వైష్ణవదేవి మరియు కాళీమాత ఇప్పుడు మీ తులారాశి వారి జాతకంలో పూర్తిగా జాగృతం అయ్యాయని స్పష్టం చేశాయి. చూడండి స్నేహితులారా, లక్ష్మీమాత సంతోషించినప్పుడు మొదట మీ ఇంటి వాతావరణంలో ఒక తేలికపాటి సమతుల్యత శక్తి ప్రవాహం ఉంటుంది. కారణం లేకుండానే మనసులో సంతోషం, తెలియకుండా నవ్వు మరియు హృదయంలో శాంతి అనుభూతి చెందుతుంది. ఎక్కడైతే ఇంతకు ముందు మనసు అశాంతితో ఉండేదో ఇప్పుడు అక్కడ ప్రశాంతత మరియు స్థిరత్వం రావడం మీరు చూస్తారు. లక్ష్మీదేవి మీ ద్వారం వద్దకు వచ్చిందనడానికి ఇదే సంకేతం. మరియు చాలా మందికి వారి ఇంటి చుట్టూ ఆవు, పిల్లి లేదా పక్షులు వచ్చి కూర్చోవడం కూడా అనుభూతి చెందుతారు. ఇది కూడా శుభ సంకేతం. మీ ఇంట్లో ఇప్పుడు దేవి నివాసం మొదలయ్యింది. మరి స్నేహితులారా, మీకు ఇలాంటి సంకేతాలు కనిపిస్తే మాకు కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. మరి స్నేహితులారా, మీ ఇంటి పరిస్థితులు ఎలా ఉన్నాయో కూడా ఏ మాత్రం సంకోచించకుండా మాకు తెలియజేయండి. వాటికి సమాధానం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాము. మరియు స్నేహితులారా, వైష్ణవదేవి కృప యొక్క సంకేతం కొంచెం మరింత లోతుగా ఉంటుంది. ఏదైనా అదృశ్య శక్తి మిమ్మల్ని రక్షిస్తున్నట్లు మీకు అకస్మాత్తుగా అనిపిస్తే, లేదా మీరు ఏదైనా పెద్ద ప్రమాదం నుండి త్రుటిలో తప్పించుకున్నట్లయితే వైష్ణవ దేవి మీ రక్షా కవచంగా మారిందని అర్థం చేసుకోండి. ఈ సమయంలో ఏదైనా యాత్రలో, ఏదైనా నిర్ణయంలో దేవి మీ దిశను నిర్ణయిస్తుంది. అందుకే రాబోయే 24 గంటలలో తీసుకున్న నిర్ణయాలు మీ అదృష్టం యొక్క రేఖను మార్చగలవు. వ్యాపారం చేసే వారికి అకస్మాత్తుగా ఏదైనా ప్రతిపాదన లభిస్తుంది. అది వారి జీవితాన్ని మార్చేస్తుంది. ఉద్యోగంలో ఉన్న వారికి సంవత్సరాల కష్టానికి ప్రతిఫలం ఇచ్చే ఏదైనా అవకాశం కూడా వస్తుంది. ఇక కాళీమాత గురించి మాట్లాడుకుంటే నిజమైన మనసుతో తమ భయాన్ని ఎదుర్కొనే వారిపై కాళీమాత కృప ఎల్లప్పుడూ ఉంటుంది. గత రోజులలో మీరు ఏదైనా అన్యాయాన్ని ఎదుర్కొన్నట్లయితే, ఎవరైనా మీ కష్టాన్ని లాక్కున్నట్లయితే, లేదా ఎవరైనా మిమ్మల్ని అవమానించి వెళ్ళినట్లయితే ఇప్పుడు ఆ వ్యక్తి మీ ముందు వంగుతారు. కాళీమాత ఆశీర్వాదంతో శత్రువుల వినాశనం జరుగుతుంది మరియు దాగి ఉన్న ద్రోహులు స్వయంగా బయటపడతారు. మరియు రాబోయే 24 గంటలలోపు మీరు చూస్తారు. మీరు విశ్వసించే వారిలో నుండి ఇద్దరు వ్యక్తులు లోపల మీ వినాశనం కోసం పథకం వేస్తున్నారు. కానీ భయపడకండి, ఎందుకంటే ఇప్పుడు వారి కర్మల ఫలం వారికి లభించడం ఖాయం. మరి స్నేహితులారా, మీ విధిని స్వయంగా శనిదేవుడు రక్షించబోతున్న సమయం కూడా ఇదే. శనిదేవుడు మరియు లక్ష్మీదేవి ఒకేసారి ఎవరి జాతకంలో దృష్టి పెడతారు ఆ వ్యక్తి అంధకారం నుండి వెలుగు వైపు ఎదుగుతాడు. మీ అదృష్టం యొక్క చక్రం తిరగబోయే క్షణం కూడా ఇదే. ఇప్పుడు మీరే ఆలోచించండి, విశ్వంలోని ముగ్గురు దేవతలు మరియు కర్మల దేవుడు శని ఒకేసారి మీకు అనుకూలంగా ఉంటే ఏ శక్తి మిమ్మల్ని ఆపగలదు? ఎవరు ఆపలేరు. మరియు రాబోయే 24 గంటలలో సూర్యాస్తమయం అయినప్పుడు దేవీ శక్తి దాని పరాకాష్ఠలో ఉంటుంది. ఆ సమయంలో మీరు చేయవలసిందల్లా ఒకటే, మీ ఇంటి ఈశాన్య కోణంలో అనగా ఉత్తర తూర్పు దిశలో ఒక దీపం వెలిగించండి. అందులో 2 ఒత్తులు వేయండి మరియు నిజమైన మనసుతో ఇలా చెప్పండి: ఓ లక్ష్మీమాత, ఓ వైష్ణవదేవి, ఓ కాళీమాత, నా జీవితంలోని ప్రతికూలతను తొలగించండి.
నా ఇంట్లో సుఖ శ్రేయస్సులను శాశ్వతంగా ఉంచండి. మరి స్నేహితులారా, ఇలా ప్రార్థించండి. మీరు అదే క్షణంలో మీ మనసు నుండి ఒక భారం దిగిపోవడాన్ని చూస్తారు. మరియు దేవి కృప కేవలం ధనం లేదా కీర్తికి మాత్రమే పరిమితం కాదు, ఆమె ఆత్మశుద్ధిని కూడా చేస్తుంది. మీకు ఇంతకు ముందు ఎప్పుడు లేని అనుభవాలు కలుగుతాయి. కొంతమంది రాత్రి కలలో దేవి రూపాన్ని చూస్తారు. ఎవరైనా సింహాసనంపై, ఎవరైనా పూల మధ్య మరియు ఎవరైనా సరే కాంతి రూపంలో. అలా చూసిన వారు దేవి వారి విన్నపాన్ని విన్నదని అర్థం చేసుకోవాలి. ఏదైనా పాత వస్తువు లేదా ప్రదేశం నుండి అకస్మాత్తుగా మీకు సువాసన రావడం కూడా సాధ్యమే. అది దేవి ఉనికికి ప్రత్యక్ష సందేశం. మరియు స్నేహితులారా, గత కాలంలో ఆర్థిక సంక్షోభం లేదా మానసిక ఒత్తిడితో బాధపడుతున్న తులారాశి వారికి ఇప్పుడు ఉపశమనం లభించే సమయం కూడా వచ్చింది. అకస్మాత్తుగా ఆగిపోయిన డబ్బు తిరిగి లభిస్తుంది మరియు మీకు బంధువుల నుంచి కూడా ఊహించని సహాయం అందుతుంది. వారి వ్యాపారంలో నష్టం ఉన్నవారు ఇప్పుడు లాభాల మార్గాల్లో ప్రయాణిస్తారు. ఇది కేవలం ఒక యాదృచ్ఛికం కాదు, త్రిదేవి యోగం యొక్క ఫలితం. మరియు స్నేహితులారా, ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయం వినండి. దేవి కృపను శాశ్వతంగా ఉంచుకోవడానికి మీరు 3 పనులు ఖచ్చితంగా చేయాలి. అవి ఏమిటి అంటే, మీ ఇంట్లో ప్రతి ఉదయం కర్పూరం వెలిగించి దేవిని స్మరించండి మరియు ఏదైనా పేదవాడికి మిఠాయి లేదా భోజనం తప్పకుండా ఇవ్వండి. ఎందుకంటే దేవి అదే రూపంలో మీ ఇంటికి వస్తున్నారు. మనసులో ఎవరి పట్ల కూడా ద్వేషం లేదా ఈర్ష్య ఉంచుకోకండి. ఎందుకంటే వైర్యం ఉన్న మనసులో లక్ష్మి నిలబడలేదు. మరి స్నేహితులారా, మీ జీవితంలో ప్రతి కల నిజమయ్యే ఆ గడియ ఇప్పుడు వచ్చింది. ఇప్పటి వరకు ఒంటరితనం, అపజయం లేదా నిర్లక్ష్యం భారాన్ని మోస్తున్న వారి జీవితంలో ఇప్పుడు ప్రజల గౌరవం మరియు ప్రేమ రాబోతుంది. మీ కష్టానికి గుర్తింపు లభిస్తుంది మరియు మీ విరోధులు కూడా మిమ్మల్ని ప్రశంసిస్తారు. విశ్వం మీ పక్షాన వంగిన సమయం కూడా ఇదే. కానీ ఒకే ఒక షరతు అయితే ఉంటుంది. అది ఏమిటి అంటే విశ్వాసాన్ని కొనసాగించండి. మీలోని శక్తిని తక్కువ అంచనా వేయకండి. ఎందుకంటే దేవి విరిగిపోయిన ధైర్యం వదలని వారినే ఎంచుకుంటుంది. ఇప్పుడు విశ్వంలోని ఈ దివ్య శక్తులు మీ చుట్టూ చురుకుగా మారాయి మరియు ఇప్పుడు జరగబోయే సంఘటనలు మీ జీవితంలోని మొత్తం చిత్రాన్ని కూడా మార్చేస్తాయి. మొదటిగా అర్థం చేసుకోండి, ఇదంతా అకస్మాత్తుగా జరగదు. ఇది మీ గత కర్మలు, మీ విశ్వాసం మరియు మీ సహనం నుండి ఏర్పడిన ఫలమే. మరియు లక్ష్మీమాత, వైష్ణవదేవి మరియు కాళీమాత ముగ్గురు దేవతలు ఒకేసారి సంతోషించినప్పుడు వారు తమ భక్తులను కేవలం ధనం లేదా ప్రతిష్టను మాత్రమే ఇవ్వరు, జీవిత దిశనే మార్చేస్తారు. మరియు స్నేహితులారా, ఇప్పుడు మొదటి పెద్ద అద్భుతం ధనవర్షం గురించి తెలుసుకుంటే రాబోయే 24 గంటల లోపు ఏదో ఒక రూపంలో మీకు ధన లాభం ఉంటుంది. ఈ మొత్తం తక్కువ కాదు, మీ మనసు విస్మయం చెందేంత పెద్దదిగా ఉంటుంది. ఏదైనా పాత అప్పు అకస్మాత్తుగా తిరిగి రావచ్చు లేదా ఏదైనా కొత్త వనరు నుండి డబ్బు వచ్చే సమాచారం అయితే లభిస్తుంది. మరి వ్యాపారం చేసేవారికి కూడా ఏదైనా పెద్ద ఒప్పందం యొక్క ప్రతిపాదన లభిస్తుంది. మరి ఉద్యోగంలో ఉన్నవారికి ఊహించని బోనస్ లేదా ప్రమోషన్ అవకాశాలు కూడా లభిస్తాయి. ఇదంతా కూడా లక్ష్మి యొక్క ప్రత్యక్ష ఆశీర్వాదం యొక్క ఫలితం. మరి స్నేహితులారా, రెండవ పెద్ద అద్భుతం గురించి మాట్లాడితే గౌరవం లభించడం. చాలా కాలంగా నిర్లక్ష్యం చేయబడిన లేదా అవమానించబడినట్లుగా భావిస్తున్న తులారాశి వారికైతే ఇది గౌరవం మరియు ప్రతిష్ట యొక్క సమయం. సమాజంలో మీ పేరు పెరుగుతుంది మరియు మీ సలహాలు తీసుకోవడం ప్రారంభిస్తారు. మీ కష్టాన్ని ప్రశ్నించిన వ్యక్తి ఇప్పుడు మీ విజయానికి ఉదాహరణ చెప్తారు. మరియు స్నేహితులారా, ఇది వ్యక్తికి గౌరవం, ఆత్మవిశ్వాసం మరియు నాయకత్వాన్ని అందిస్తుంది. మరియు మూడవ అద్భుతం శత్రు వినాశనం. మరియు కాళీ కృప చేసినప్పుడు ఏ శత్రువు నిలబడలేరు. కొన్నిసార్లు కొంతమంది కారణం లేకుండా మీకు వ్యతిరేకంగా మాట్లాడడం, మీ మార్గంలో అడ్డంకులు సృష్టించడం మీరు చూసి ఉంటారు. కానీ ఇప్పుడు అలా జరగదు. ఇప్పుడు వారు స్వయంగా తమ కర్మల వలలో చిక్కుకుంటారు. రాబోయే 24 గంటల లోపు ఏదైనా సంఘటన జరుగుతుంది. ఇది మీకు చెడుగా ఆలోచించే వ్యక్తి తన కర్మ వల్ల స్వయంగా ఓడిపోతాడని స్పష్టం చేస్తుంది. కాళీమాత ఇప్పుడు మీ రక్షను స్వయంగా చూసుకుంటుంది. మరియు నాలుగవ పెద్ద అద్భుతం మీ ఇంటి వాతావరణంలో మార్పులు. ఇప్పటి వరకు ఎక్కడైతే ఒత్తిడి, ఆందోళన మరియు కలహం ఉండేవో ఇప్పుడు అక్కడ శాంతి మరియు ప్రేమ వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులు ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో ప్రారంభిస్తారు. మరియు దాంపత్య జీవితంలో ఇబ్బందులు పడుతున్న వారి మధ్య కూడా ఇప్పుడు సంబంధాల్లో మాధుర్యం వస్తుంది. మరియు స్నేహితులారా, లక్ష్మీదేవి మరియు వైష్ణవదేవి ఒకేసారి మీ గృహయోగాన్ని బలోపేతం చేస్తున్నందున ఇది జరుగుతుంది. మరియు ఐదవ పెద్ద అద్భుతం ఆగిపోయిన పనులు పూర్తి కావడం. చాలా కాలంగా అసపూర్తిగా ఉన్న పనులు, నిలిచిపోయిన ప్రణాళికలు ఇప్పుడు స్వయంగా వేగం పుంజుకుంటాయి. ఏదో అదృశ్య శక్తి మీ పనులను ముందుకు నడిపిస్తున్నట్లు మీకు అనిపిస్తుంది. మీరు పెట్టుకున్న ఏ లక్ష్యమైనా ఇప్పుడు విజయం యొక్క ముద్ర వేయబోతుంది. త్రిదేవి సంయోగం వ్యక్తి యొక్క అన్ని అడ్డంకులను తొలగించే సమయం కూడా ఇదే. మరియు ఆరవ పెద్ద అద్భుతం ఆరోగ్యం మెరుగుదల. చాలా కాలంగా ఆరోగ్యంతో బాధపడుతున్న వారికి ఇది అద్భుతమైన సమయం. రాబోయే 24 గంటలలో వారి ఆరోగ్యంలో అకస్మాత్తుగా మెరుగుదల ఉంటుంది. శరీరంలో కొత్త శక్తి ప్రవహిస్తున్నట్లు మీరు అనుభూతి చెందుతారు. మరి స్నేహితులారా, దేవి స్వస్థ శరీరంలో సానుకూల శక్తి ప్రవాహాన్ని కలిగిస్తుంది కాబట్టి ఇది జరుగుతుంది. మరియు ఏడవ మరియు అతిపెద్ద అద్భుతం ఆత్మీయ మార్పు. ఇది అత్యంత అద్భుతమైన మరియు అరుదైన అనుభవం. మీ మనసు ఇప్పుడు చిన్న చిన్న విషయాలకు బాధపడదని మీకు అనిపిస్తుంది. మీ హృదయంలో ప్రశాంతంగా మారుతుంది. మీ లోపల ఒక కొత్త శక్తి, ఒక కొత్త దృఢత్వం పుట్టడం మీరు చూస్తారు. దేవి కృప ఆత్మ వరకు చేరుకునే స్థితి ఇది. ఇప్పుడు మీ జీవితంలో ప్రతికూలతకు స్థానం ఉండదు. మరియు స్నేహితులారా, శ్రద్ధగా వినండి. ఈ 7 అద్భుతాలను శాశ్వతంగా ఉంచడానికి మీరు కేవలం ఒక చిన్న సాధన చేయాలి. అది ఏమిటి అంటే చివరిలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. స్నేహితులారా, ఇప్పుడు రాబోయే 24 గంటల లోపు జరిగేదేదైనా సాధారణంగా భావించకూడదని మీరు తెలుసుకోవాలి. మరియు స్నేహితులారా, ఏ చిన్న అవకాశం వచ్చినా దానిని వదులుకోకండి. అలాగే విశ్వంలోని శక్తులు ఇప్పుడు మీతో పాటు ఉన్నాయి. ఇప్పుడు మీ కష్టం ఫలితం ఇవ్వబోతుంది. ఇప్పుడు మీ ఇంట్లో లక్ష్మీ నివాసం శాశ్వతం కాబోతుంది. ఒక విషయం గుర్తుంచుకోండి, విశ్వాసం మరియు సంయమనం కొనసాగించండి. దేవి ఎల్లప్పుడూ నిజమైన మనసుతో తనను స్మరించే వారితోనే ఉంటుంది. మరియు స్నేహితులారా, ఇప్పుడు విశ్వం రాబోయే కొన్ని గంటలలో మీకు ఏ ఏ ప్రత్యేక సంకేతాలు ఇవ్వబోతుంది మరియు మీరు ఏ రెండు పొరపాట్లను చేస్తే ఈ అరుదైన త్రిదేవి యోగం బలహీన పడుతుంది. ఇప్పుడు మీరు వినబోయే విషయాలను కేవలం సమాచారంగా భావించకండి, మీ జీవితంలో ఆచరించండి. ఎందుకంటే తమ భక్తులపై దేవతలు ఎల్లప్పుడూ కృపను కొనసాగించే రహస్యాలు కూడా ఇవే.
చూడండి స్నేహితులారా, ఏదైనా వ్యక్తి జాతకంలో దేవి లక్ష్మి ప్రవేశించినప్పుడు అతని ఇంటి వాతావరణంలో చిన్న చిన్న మార్పులు కనిపించడం మొదలవుతాయి. మరి రాబోయే కొన్ని గంటలలో అకస్మాత్తుగా మీ ఇంట్లో తులసి మొక్క లేదా ఏదైనా పువ్వులో కొత్త లేత మొగ్గ చిగురించినా లేదా ఆలయంలో దీపం యొక్క జ్వాల మునపటి కంటే మరింత స్థిరంగా మరియు ప్రకాశవంతంగా వెలిగిన లక్ష్మీమాత మీ ఇంట్లోకి ప్రవేశించిందని ఇది స్పష్టమైన సంకేతం. ఇలాంటి సమయంలో ఇంటి వాతావరణం ఎంత పవిత్రంగా మరియు ప్రశాంతంగా ఉంచుకుంటే అంత ఎక్కువగా ధనం మరియు సుఖం యొక్క ప్రవాహం మీ ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది. ఈ సమయంలో గొడవలు, ప్రతికూల చర్చలు లేదా ఫిర్యాదుల నుండి దూరంగా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే సంతోషం మరియు నిజమైన భావం ఉన్న చోటే లక్ష్మి నివసిస్తుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు వైష్ణవదేవి మీకు చెప్పాలనుకుంటున్న ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. దేవి ఎల్లప్పుడూ తన భక్తుడికి మొదట హెచ్చరిక ఇచ్చి ఆపై వరదానం ఇస్తుంది. రాబోయే 24 గంటల లోపు ఏదైనా పాత స్నేహితుడు లేదా తెలిసిన వ్యక్తి మిమ్మల్ని సంప్రదించడానికి ప్రయత్నిస్తున్నట్లు అకస్మాత్తుగా మీకు అనిపిస్తే, కానీ గుండె లోపల కొంత అనుమానం లేదా అసౌకర్యం అనిపిస్తే ఆ వ్యక్తి మీ పనులకి అడ్డంకి కలగవచ్చని దేవి సంకేతం ఇస్తున్నట్లు అర్థం చేసుకోండి. వైష్ణవ మాత మీరు ఇప్పుడు మీ జీవితం నుండి కేవలం స్వార్థం కోసం మీ వద్దకు వచ్చే వారిని దూరం చేయాలని కోరుకుంటున్నారు. దేవి శక్తి ఎల్లప్పుడూ నిజాయితీ మరియు విశ్వసనీయ వ్యక్తుల మధ్య నిలుస్తుంది. అందుకే రాబోయే 24 గంటలలో ఏదైనా కొత్త ఒప్పందం, రాజీ లేదా సంబంధాలు అడుగు పెట్టేటప్పుడు మీ అంతరాత్మ స్వరాన్ని తప్పకుండా వినండి. అదే దేవి సందేశం. మరి కాళీమాత గురించి మాట్లాడితే మీ జీవితంలో చురుకుగా మారినప్పుడు ఆమె మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది. కానీ ఈ వినాశనం మీ లోపలి నుండి భయాన్ని మరియు సందేహాన్ని వదిలిపెట్టినప్పుడే పూర్తవుతుంది. రాబోయే కొన్ని గంటలలో మీకు ఏదైనా వింత కల రావచ్చు. అందులో చీకటి, అగ్ని లేదా ఏదైనా అపరిచిత ఆకారం కనిపించవచ్చు. భయపడకండి, ఇది కాళీమాత సంకేతం. ఆమె మీ శత్రులను మరియు చెడు శక్తులను నాశనం చేస్తుంది. ఇలాంటి సమయంలో మీరు కేవలం ఒక మంత్రాన్ని జపించండి. ఓం క్రీం కాళికాయే నమః. ఈ మంత్రాన్ని మిమ్మల్ని అదృశ్య రక్షా కవచంతో కప్పుతుంది. అక్కడ ఏ చెడు కూడా చేరలేదు. ఇప్పుడు మీరు మర్చిపోయి కూడా చేయకూడని ఆ రెండు పొరపాట్లు తెలుసుకోండి. మొదటి పొరపాటు ఎవరినైనా అవమానించడం లేదా ఇది వ్యర్థమైన వివాదంలో పడడం. ఇది శక్తిని కూడబెట్టుకునే సమయం, కోపంతో దానిని నాశనం చేసే సమయం కాదు. మనసు వినయంగా ఉండేటప్పుడే దేవి ఆశీర్వాదం నిలుస్తుంది. ఎవరైనా మిమ్మల్ని అవమానించినా లేదా విమర్శించినా శాంతంగా ఉండండి. ఎందుకంటే ఈ సమయంలో మీ సహనాన్ని పరీక్షించే వ్యక్తి తన కర్మల ఫలాన్ని కూడా అనుభవిస్తాడు. మరియు రెండవ పొరపాటు, ఎవరికైనా సహాయం చేసే అవకాశం వస్తే వదులుకోకూడదు. గుర్తుంచుకోండి, దేవి ఎల్లప్పుడూ కూడా తన భక్తుడిని సేవ ద్వారా పరీక్షిస్తుంది. ఎవరైనా మిమ్మల్ని సహాయం అడిగితే అది ఆర్థికంగా అయినా లేదా భావోద్వేగంగా అయినా మీరు నిజమైన మనసుతో వారికి సహాయం చేస్తే అదే క్షణంలో విశ్వంలోని శక్తులు మీ శక్తిని 10 రెట్లు పెంచుతాయి. ఒక సాధారణ దానం లేదా ఎవరి కోసమైనా పలికిన శుభవాక్యం వల్ల కూడా వ్యక్తి అదృష్టం తెరుచుకోవడానికి కారణం కూడా ఇదే. అందుకే రాబోయే 24 గంటల లోపు ఎవరికైనా సహాయం చేసే అవకాశం లభిస్తే ఆలోచించకుండా చేసేయండి. ఇది దేవి ప్రణాళికలో భాగమై ఉంటుంది. ఇప్పుడు శ్రద్ధగా వినండి స్నేహితులారా, ఇందాక చెప్పినట్టుగా చిన్న ఉపాయం చేస్తే మీ అదృష్టం మారిపోతుందని చెప్పాము. అదేమిటి అంటే, ఈ సమయంలో మీరు మీ ఇంటి ఉత్తర దిశ వైపు ప్రత్యేక శ్రద్ధ వహించండి. ధనం మరియు శ్రేయస్సు యొక్క ప్రవాహం ప్రారంభమయ్యే దిశ కూడా ఇదే. మీరు కావాలంటే ఆ స్థలంలో ఎరుపు లేదా బంగారు రంగు వస్త్రాన్ని పరిచి దానిపై పసుపు రంగు పూలు ఉంచి దీపం వెలిగించండి. దానితో పాటు దేవి యొక్క 108 నామాలలో ఏదైనా 5 నామాలను శ్రద్ధగా స్మరించండి. ఈ చిన్న ఉపాయం ఇంత శక్తివంతమైనది. దీనివల్ల మీ జాతకంలో నడుస్తున్న ప్రతికూల దశ కూడా సమాప్తమవుతుంది. స్నేహితులారా, కృతజ్ఞత మనసులో ఉన్నప్పుడే దేవి ఆశీర్వాదం శాశ్వతంగా ఉంటుందని గుర్తుంచుకోండి. రాబోయే 24 గంటలలోపు మీకు ఏది లభించినా అది పెద్ద అవకాశమైనా లేదా చిన్న ఉపశమనమైనా దానికోసం మనసులో ధన్యవాదాలనే భావన ఉంచుకోండి. కృతజ్ఞతగా ఉండే వ్యక్తిపై దేవి స్వయంగా సంతోషించి కృపను కురిపిస్తుంది. మరి స్నేహితులారా, ఈ సంకేతాలు మీకు కనిపించినట్లయితే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలాగే మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. వాటికి సమాధానం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాము. మరి స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.